హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి aratikaya vepudu అండి. aratikaya vepudu ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా రావాలి అంటే సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని తర్వాత ఎండుమిర్చి అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని కాస్త మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మెత్తబడితే సరిపోతుందండి, కలర్ చేంజ్ అవనవసరం లేదు. పోపు అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న aratikaya ముక్కలు వేసుకోవాలి. aratikaya ముక్కల్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి aratikaya ముక్కలన్నీ కూడా బాగా మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నాకు ఈ aratikaya ముక్కలు ఫ్రై అవ్వడానికి ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు పట్టింది. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, aratikaya ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఫ్రై అయ్యాయి. మనం ఏమీ వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి. ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగానే ఫ్రై అవుతాయి. ఈ విధంగా aratikaya ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ కారం అంతా కూడా aratikaya ముక్కలకి పట్టే విధంగా ఒక నిమిషం పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, aratikaya fry ready అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతేనండి. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. అసలు ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది.